హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు పాతకాలపు పిండి వంట చేసి చూపించబోతున్నాను. పెసరపప్పు కుడుం బూరెలు. ఈ బూరెలు మా అమ్మమ్మ నేర్పించిందండి. పక్కన కూర్చోబెట్టి పక్కా కొలతలతో చెప్పింది. సో సేమ్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఆంధ్రాలోని చాలా ఫేమస్ అండి ఈ పెసరపప్పు కొబ్బరి బూరెలు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బూరెల కోసం పప్పు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో మినపప్పు తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పుతో రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యంలో కొంచెం డస్ట్ అనేది ఉంటుంది, అందుకే నేను ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక 3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక్కసారి ఉప్పు వేయండి, 3 సార్లు వేయక్కర్లేదు. ఒక్కసారి వేసుకుంటేనే డస్ట్ అంతా పోతుంది. అలాగే బియ్యం కూడా తెల్లగా ఉంటుందన్నమాట. మీరు ఉప్పు వేసుకోలేదనుకోండి, ఈ రేషన్ బియ్యం వల్ల కొంచెం కలర్ చేంజ్ అవ్వచ్చు, రుబ్బిన తర్వాత వైట్గా ఉండిపోవచ్చు. అందుకే కొంచెం ఉప్పు వేసి కడిగారనుకోండి తెల్లగా బియ్యం వచ్చేస్తాయి. 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని ఒక 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. సపోజ్ పండక్కి బూరెలు చేస్తాం కాబట్టి తెల్లారే మీకు దేవునికి ప్రసాదంగా పెట్టాలంటే ఈ పప్పు మీరు రాత్రే నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో గిన్నెలోని ఒక కప్పుతో పెసరపప్పు తీసుకోవాలి. ఏ కప్పుతో మీరు మినపప్పు తీసుకున్నారో అదే కప్పుతో పెసరపప్పు తీసుకోండి. పెసరపప్పును కూడా శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి ములిగినంత నీళ్లు పోసుకొని గంట పాటు నానబెట్టుకోవాలి. గంటే చాలండి, ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఈ పప్పు తొందరగానే నానిపోతుంది. గంట తర్వాత చూడండి పప్పు ఎంత చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ శుభ్రంగా ఒక్కసారి కడిగి పెట్టుకోండి, అంతే. కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పప్పు అంతా వేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరక బరకగా ఉండాలన్నమాట. అలా మిక్సీ చేసుకోవాలి. మీకు మిక్సీ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా బరక బరకగా చిన్న చిన్న మీకు పెసరపప్పు ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదండి. బట్ మరీ పేస్ట్ లాగా మాత్రం చేసుకోకూడదు. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి. వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని కుడుముల్లాగా చేసుకోవాలి. సో కుడుముల ప్లేట్ నా దగ్గర లేదు కాబట్టి నేను ఇడ్లీ ప్లేట్లలోనే ఈ పిండి వేసేసుకున్నాను. సో నార్మల్గా మనం ఇడ్లీలు ఎలా చేసుకుంటామో అలాగేనండి. మీ దగ్గర ఆవిరి కుడుముల ప్లేట్ ఉందనుకోండి, అందులో వేసుకోవచ్చు. అది లేకపోయినా ఇడ్లీ దాంట్లో కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇడ్లీ గిన్నెలో పెట్టుకొని నార్మల్గా మనం ఇడ్లీ ఎలా స్టీమ్ చేసుకుంటామో అలాగే మీడియం ఫ్లేమ్లో 8 మినిట్స్ వరకు స్టీమ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈ పప్పు కూడా 5 గంటలు చక్కగా నానిపోయింది. మళ్ళీ ఒకసారి ఈ పప్పుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత మీరు గ్రైండర్ అయితే గ్రైండర్, మిక్సీ జార్ అయితే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అంటే మరీ జారుగా మిక్సీ చేసుకోకూడదండి, కొంచెం థిక్గా ఉండాలన్నమాట ఈ బ్యాటర్ అనేది. అప్పుడే మనం ఉండ వేసుకొని ఫ్రై చేసినప్పుడు అది చక్కగా ఉండకి స్టిక్ అయ్యి ఉంటుందన్నమాట, అంటే కోట్ అయ్యి ఉంటుంది. అదర్వైజ్ అది జారుగా మీరు రుబ్బేసుకున్నారనుకోండి, ఆ బ్యాటరు ఆ జారుగా అయిపోద్ది, మనకి బూరెలు సరిగ్గా రావు. అందుకే కొంచెం థిక్గానే మిక్సీ చేసుకోవాలి. సో నేను ఇక్కడ మిక్సీ చేసుకున్నాను, గ్రైండర్లో వేసుకోలేదండి. బట్ మిక్సీలో వేసారనుకోండి, మీరు ఒక 5 నిమిషాల వరకు ఈ పిండిని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే చక్కగా పొంగుతాయి బూరెలు. నేను 5 నిమిషాలు చక్కగా బీట్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను ఈ పిండిలోని ఉప్పు ఏమీ వేయట్లేదండి. లాస్ట్లో అంటే మనం బూరెలు చేసినప్పుడే వేసుకోవాలి, అందుకే ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఏ కప్తో మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలండి ఇవి. మీరు కావాలంటే బ్లాక్ పార్ట్ కూడా తీసుకొని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మిక్సీ చేసినప్పుడు మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకండి, కొబ్బరి కూరలాగా అనమాట చేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి కూర ఉందనుకోండి, అది కూడా యూస్ చేసుకోవచ్చు. డ్రైది కాదండి, పచ్చి కొబ్బరి కూర అనమాట. సో ఇలా చక్కగా కూర చేసుకొని ఇది పక్కన పెట్టుకోండి. 8 నిమిషాలు స్టీమ్ అయిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం చల్లగైన తర్వాతే మీరు ఈ ఇడ్లీలు తీసుకోవాలన్నమాట. మీరు వేడిగా ఉన్నప్పుడు తీసుకున్నారనుకోండి ప్లేట్ కంటేస్తుంది. కొంచెం చల్లగైన తర్వాత తీసుకోవాలి. అండ్ వేడిగా ఉన్నప్పుడే, అంటే మరీ ఎక్కువ వేడి కాదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మీరు ఇవి ముక్క ముక్కలుగా బ్రేక్ చేసేసుకోవాలి. చల్లగా అవ్వకూడదండి ఇవి. పూర్తిగా చల్లగా అయిపోయి అనుకోండి గట్టిగా అయిపోతాయి అనమాట ఇడ్లీలు. అందుకే వేడిగా ఉన్నప్పుడే బ్రేక్ చేసేసుకోవాలి. బ్రేక్ చేసిన వెంటనే మీరు మిక్సీ జార్లో వేసుకొని ఇది బరక్ బరక్గానే మిక్సీ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా పౌడర్లా కాకుండా బరక్ బరక్గా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. మీకు కొబ్బరి కూరలా కనిపిస్తుంది కదా, ఇలా మిక్సీ చేసుకోవాలి. అండ్ మిక్సీ చేసినప్పుడు కూడా మొత్తం ఒకసారి వేసుకొని మిక్సీ చేయకండి, కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ చేసుకోండి. అప్పుడే చక్కగా నలుగుతుంది, ఎక్కడ కూడా మీకు పెద్ద పెద్ద పీసెస్ ఉండవు అనమాట. ఇలా చక్కగా అయిపోద్ది. ఇప్పుడు పాకం తీసుకోవాలి. ఏ కప్తో మీరు పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పులు బెల్లం వేసుకోండి. నేను ఇక్కడ 1.5 కప్పు వేసుకున్నాను, బట్ 2 కప్పులు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను కొంచెం స్వీట్ తక్కువ తింటాను కాబట్టి నేను 1.5 కప్పే వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి. వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం టు లో చేసుకొని ఈ బెల్లం అంతా చక్కగా మెల్ట్ అయిన వరకు మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. అలాగే ఒక 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. తర్వాత మనం కొబ్బరి కూర మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ కూర అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ కొబ్బరి కూర వేసిన తర్వాత అంటే కొంచెం దగ్గరికి రావాలి. ఇలా ముందు పొంగు వస్తుంది, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి, కొంచెం దగ్గరికి అవ్వాలన్నమాట. అప్పటి వరకు మీరు కుక్ చేసుకోవాలి. ఒక 5 నుంచి 6 నిమిషాలు పడుతుంది అంతే. దగ్గర అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, ఇది కొంచెం దగ్గర అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లగావాల్సిన అవసరం ఏమీ లేదండి. వేడిగా ఉన్నప్పుడే మీరు ఈ పెసరపప్పు దాంట్లో ఇదంతా కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి వేసుకోకండి, కొంచెం వేసుకోండి, ఒకసారి కలుపుకొని రిమైనింగ్ కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి వేసేసుకున్నారనుకోండి సరిగ్గా కలదనమాట. అందుకే సో వేడిగా ఉంటుంది కాబట్టి ముందు గరిటతో కలుపుకోండి, తర్వాత చేయి పెట్టుకొని చక్కగా ఇదంతా బాగా కలిసినట్టు బాగా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ, మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, లైట్గా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అండ్ మీరు ఉండ చుట్టినప్పుడు మాత్రం కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూనే ఉండ చుట్టాలి. అండ్ ఇందులో మీరు ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, ఇంకా రుచిగా ఉంటుంది. నేను మీకు చూపించలేకపోయాను, బట్ మీరు వేసుకోండి, బాగుంటుంది. అండ్ మీరు ఏ సైజులో బూరెలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో ఉండలు చేసుకొని రెడీగా ఒక ప్లేట్లో పెట్టుకోండి. నేను మీడియం సైజులోనే చేసుకుంటున్నాను బూరెలు, సో మీడియం సైజులోనే ఉండలు చుట్టుకున్నాను. సో ఉండలన్నీ చుట్టిన తర్వాత ఇప్పుడు పిండిలో మనం ఉప్పు ఏదైనా కలుపుకోవాలి. ముందు ఉప్పు ఏం కలుపుకోకూడదు. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక 1.5 టీ స్పూన్ మీరు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన వల్ల పై లేయర్ అనేది స్వీట్గా ఉంటుందన్నమాట. లేదనుకోండి బూరి తిన్నప్పుడు చప్పగా ఉంటుంది. సో షుగర్ ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు ఈ ఉండని డిప్ చేసుకోవాలి. డిప్ చేసినప్పుడు అంటే మరీ మీరు బూరి ఆయిల్లో వేసినప్పుడు గట్టిగా నొక్కడం ఏం చేయకండి, జస్ట్ ఈజీగా, చాలా ఈజీగా ఆయిల్లో వేసినట్టు బూరి వేయాలన్నమాట. మీరు గట్టిగా ప్రెస్ చేశారనుకోండి ఈ కోట్ ఉంటుంది కదండి, పిండి కోట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకే సింపుల్గా ఈజీగా వేయాలి. మీకు నేను ఆయిల్లో వేసి చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా వేస్తున్నాను. ఎక్కడ కూడా మీకు గట్టిగా ప్రెస్ చేయలేదు, జస్ట్ సింపుల్గా బూరి తీసుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట, అంతే. మీకు మళ్ళీ నేను చూపిస్తున్నాను చూడండి. పిండిలో ముంచిన తర్వాత దగ్గరికి మీకు కొంచెం జూమ్ చేసి కూడా చూపిస్తాను, సో that మీకు ఇంకొంచెం ఐడియా వస్తుంది. చూడండి ఈజీగా అనమాట. మనం నార్మల్గా punugulu వేసినప్పుడు కొంచెం ప్రెస్ చేస్తాం కదండి, అలా చేయకండి. అండ్ బూర్లన్నీ వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాతే మీరు ఇటు అటు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోండి. ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ చేసిన తర్వాతే ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని బూర్లన్నీ ఫ్రై చేసుకోవాలి. అండ్ మీ కడాయికి ఎన్ని బూర్లు పడితే అన్నీ వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోకండి. అండ్ మీ టర్న్ చేసినప్పుడు కొంచెం కష్టం అవుతుందన్నమాట. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు బూరెల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ బూర్లన్నీ తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది కుడుంబూర్లు. దీన్ని పెసరపప్పు కుడుంబూర్లు అంటారండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మా అమ్మమ్మ చెప్పేది అప్పట్లోని బియ్యం పిండి, బెల్లము, ఈ పప్పులతోనే ఎక్కువగా స్వీట్లు చేసేవారని. మీలాగా మైదా మేమన్నీ యూజ్ చేసేవాళ్ళం కాదు, చాలా healthy గా ఉండేవి మా స్వీట్స్ అనేవారు. సో ఈ పెసరపప్పు బూరెలు కూడా అంతేనండి. చూడండి, పెసరపప్పు, కొబ్బరికూరు, బెల్లం అండ్ మినప్పప్పు ఇవన్నీ. సో అన్నీ healthy కదా. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది అండ్ చాలా ఈజీ కూడా. నేను చెప్పినట్టు ఫాలో అయ్యండి, 100% పక్కగా సూపర్గా కుదురుతుంది.